నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తుని మండలము కొలిమేరులో పాదాలమ్మ తల్లి సేవా కమిటీ వ్యవస్థాపకులు పెంటపాటి నారాయణ మూర్తి చంటి, అధ్యక్షుడు పెంటపాటి వెంకటకృష్ణారావు ఆధ్వర్యంలో శ్రీ పాదాలమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్ హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ పాదాలమ్మ తల్లి ఇరవై ఐదవ జాతకం సందర్భంగా పురవీధుల్లో మహిళలచే బోనాల ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు సాధు శివాజీ, డోకున అప్పారావు, పోతంశెట్టి సత్యబాబు, వెంకట్రావు, పేకేటి గంగారావు, పాకలపాటి పద్మరాజు మరియు కమిటీ సభ్యులు హాజరయ్యారు.
తరపున ఇప్పుడు ఇది వ్యవస్థాపకుడిగా నేను స్థాపించి ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. దీన్ని సహకరించిన మా గ్రామ పెద్దలు, భక్తులకు, కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను గత ఐదు సంవత్సరాల నుంచి మా సోదరుడు కంటపల్లి వెంకటకృష్ణారావు గారు చైర్మన్ గా మెయింటైన్ చేస్తూ దీన్ని ఇప్పటికి ఇరవై సంవత్సరాలు నేను చేశాను. తర్వాత మా సోదరుడు ఐదు సంవత్సరాల నుంచి పెంటపాటి వెంకటకృష్ణారావు గారు చైర్మన్ గా మెయింటైన్ చేస్తూ ఇది అభివృద్ధి అవుతుంది. దీనికి ఇంకా ఇంకో పది సంవత్సరాల్లో సరే వంద సంవత్సరాలు అయ్యేసరిగా ఈ భక్తులందరూ సహకరించాలని కోరుకుంటూ అందరికి సెలవు తీసుకున్నాను.
సంవత్సరాల నుంచి గత ఇరవై సంవత్స ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కమిటీ స్థాపించడం అయింది. మా జడ్జి గారు ఎలా ఆ రోజేమో స్టూడెంట్ గానేమో ఈ కమిటీలో జాయిన్ అయ్యి కమిటీ నడిపించారు. స్టూడెంట్ గా పోయి ఏమో జడ్జి జడ్జిగా అయ్యారు. ఈ రోజు ఎంత ఇదిగా జరిగినందుకు అందరికీ కూడా గర్వంగా ఉంది. మీ విలేక సోదరులందరూ కూడా వచ్చి మా ప్రోగ్రాం ఎంతో జయప్రదం చేస్తున్నారని మేము చాలా ఇదిగా ఆశిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఆషాఢ మాసంలో మూడో మంగళవారం జరుగుతుంది. ఆ బాణ సంచారం, మందుడి సామాన్లు, లైటింగ్లు, విద్యుత్ దీపాల అలంకరణతో, జానపద నృత్యాలతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది జాతర.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.